Hello, good evening all of you. నేను Mee inti abbai Sai Kumar. ఈరోజు ఒక కొత్త స్కామ్ గురించి చెప్పాలనుకుంటున్నాను. Be aware of this one. Scam, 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 ఎక్కడ చూసినా స్కామ్. ఇదివరకు బ్యాంక్ ట్రాన్సాక్షన్లో స్కామ్ జరుగుతుంటే ఇప్పుడు నయా ట్రెండ్ ఒకటి నడుస్తుంది. ఏం జరుగుతుందంటే పిఎఫ్ స్కామ్ అనేది కొత్తగా అవేర్నెస్ అందరూ తెలుసుకోవాలి. పిఎఫ్ స్కామ్ గురించి ఎస్పెషల్లీ ఎంప్లాయీస్ ఎవరైతే జాబ్ సెర్చింగ్లో ఉన్నారో వాళ్ళు మెయిన్గా తెలుసుకోవాలి. ఫ్రెషర్స్కి జరిగే ఛాన్స్ ఉండదు, ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్స్కే జరిగే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. ఏం జరుగుతుందంటే పిఎఫ్ స్కామ్స్ ఈ మధ్య రీసెంట్గా ఒకళ్ళని అడిగాను. ఒకళ్ళని కనుక్కుంటే ఏం చెప్తున్నారంటే వాళ్ళు జాబ్ సెర్చ్ కోసం చేస్తున్నారు. ఒక ఫేక్ కంపెనీస్ ఉంటున్నాయి. కొన్ని ఫేక్ కంపెనీస్ మీకు కాల్ చేస్తున్నాయి. కాల్ చేసి స్క్రీనింగ్ కాల్ జరుగుతుంది. స్క్రీనింగ్ కాల్ జరిగిన తర్వాత బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ ముందుగానే మాకు జరిగిద్ది. లేకపోతే కొన్నిసార్లు ఏంటంటే వన్ రౌండ్ కూడా పెట్టేస్తున్నారు. బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ కోసం మీ డాక్యుమెంట్స్ అన్నీ సెండ్ చేయండి అని చెప్పేసి UAN report, UAN documents, PF documents and current company salary slips అన్నీ తీసుకుంటున్నారు. అన్నీ తీసుకొని వాళ్ళు ఏం చేస్తున్నారంటే బ్యాక్ ఎండ్లో వాళ్ళు కొత్తది పిఎఫ్ అకౌంట్ వాళ్ళ కంపెనీ తరఫున క్రియేట్ చేసేస్తున్నారు. క్రియేట్ చేసేసి బ్యాక్ ఎండ్లో ఎవరో వేరే ఫ్రాడ్ పర్సన్స్ ఫోన్ చేసేసి మీరు ఇప్పుడు మీ పేరుతోటి పిఎఫ్ క్రియేట్ చేసేసాము, పిఎఫ్ క్రియేట్ చేసి మీకు డ్యూయల్ ఎంప్లాయ్మెంట్ పడిద్ది, మాకు ఇంత క్యాష్ ఇవ్వండి, 50,000, 30,000, 1 lakh అలా అడుగుతున్నారు. Don't panic. ఇట్లాంటి సిచ్యువేషన్స్ ఎవరైనా ఫేస్ చేస్తుంటే మీ ఎక్స్పీరియన్స్ మాకు షేర్ చేయండి కామెంట్ రూపంలో. ఫస్ట్ థింగ్, ఇలాంటి కాల్స్ వచ్చినప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ టెన్షన్ పడకండి. టెన్షన్ పడకుండా మీరు ఏం చేస్తారంటే వాళ్ళని ఒక 1 or 2 days time అడగండి. మనీ అరేంజ్ చేసుకోవాలి కదా, విత్ ఇన్ సెకండ్స్లో కావాలంటే ఎవరికి కుదరదు కదా. అరేంజ్ చేస్తామని చెప్పేసి కాల్ పెట్టేసిన తర్వాత మీరు సింపుల్గా ఈపీఎఫ్ఓ పోర్టల్కి వెళ్ళి గ్రీవియన్స్ సెల్ అని ఉంటుంది. గ్రీవియన్స్ సెల్ లింక్ మీకు పైన ఇస్తాను. ఆ గ్రీవియన్స్ సెల్లోకి వెళ్ళేసి మీరు ఫేస్ చేసిన ఇష్యూని దానిలో మెన్షన్ చేయండి. ఒకటి చేసిన తర్వాత ఇది ఆల్రెడీ పిఎఫ్ వాళ్ళకి కాల్ చేసి చాలా చెప్పారు. చెప్పిన తర్వాత వాళ్ళు ఇప్పుడు రీసెంట్గా ఎస్ఎంఎస్ అలర్ట్స్ అని చెప్పి పిఎఫ్ వాళ్ళు పెట్టారనమాట. మనకేదన్నా ఇప్పుడు బ్యాంక్ ట్రాన్సాక్షన్ జరిగినప్పుడు, ఎస్పెషల్లీ క్రెడిట్ కార్డులో ట్రాన్సాక్షన్ జరిగినప్పుడు డిస్ప్యూట్ మెసేజ్ ఒకటి వచ్చిందనమాట. So and so money used from this card, you are only using or any others or dispute అని చెప్పేసి కింద లింక్ ఒకటి ఇస్తారు. ఒకవేళ ఎస్ అయితే ఎస్ కొట్టడం, డిస్ప్యూట్ అకౌంట్ అయితే ఆ లింక్ దగ్గరికి వెళ్ళి డిస్ప్యూట్ చేయాలి. వాట్సాప్లో కూడా వచ్చేస్తున్నాయి ఇట్లాగే. సేమ్ అలాగే ఈపీఎఫ్ఓ పోర్టల్లో కూడా ఎవరన్నా మీ పేరుతోటి ఇలా చేసినప్పుడు మీకు మెసేజ్ వస్తున్నాయి. అందువలన don't panic. First me ఎస్ఎంఎస్ అలర్ట్స్ అన్నీ ఉన్నాయో లేవో ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ చేసుకోకపోతే మీరు ఆ ఎస్ఎంఎస్ అలర్ట్స్ని ఆన్ చేసుకోండి పిఎఫ్ పోర్టల్లో. సో ఇది కొత్త నయా ట్రెండ్. ఈ స్కామర్స్కి వాళ్ళు ఎలా కనిపెడుతున్నారో తెలియదు కానీ శతకోటి దరిద్రాలకు అనంతకోటి ఉపాయాలు అన్నట్టు ఒక్కొక్క స్కామ్ ఏంటంటే అసలు మైండ్ షాక్ అవుతుంది. ఎన్ని రకాల స్కామ్స్ జరుగుతున్నాయి అనేది నయా ట్రెండ్. ఒక కొత్త వీడియో చేయాలి. So be aware of that UAN and PF scams, sorry. ఇలాంటి ఇంట్రెస్టింగ్ కంటెంట్స్ కోసం మీ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను Mee inti abbai Sai Kumar, signing off.